చెప్పు అదేవిధంగా లబ్ధిదారులు ఎవరు దుర్వినియోగం చేసిండో కూడా పేరు పెట్టు ఫలానా ఊళ్ళే ఫలానా ఎల్లయ్యా చేసిండు ఆయన పేరు పెట్టు మొత్తం ఊరు చూస్తుంది ఇక ఆయన పైసలు తిన్నాడా లేదా ఆయనకు పొలం ఉన్నదా లేదా ప్రభుత్వం తప్పు మాట్లాడుతుందా నువ్వు తప్పు మాట్లాడుతున్నావా రైతు తప్పు మాట్లాడుతున్నా ఇలా రైతులను బదనాం చేసే ప్రయత్నం రైతులను దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం ఏదో ప్రజల సొమ్ము రైతులు తిన్నట్టు ఇవాళ చేస్తున్న దిక్కుమాలిన ప్రయత్నం ఏదైతుందో దీన్ని ఎంత మాత్రం మేము సహించం రైతులను బిచ్చగాళ్ళుగా యాచించే వాళ్ళుగా ఈరోజు అనట్లేదు మీ మంత్రి అంటున్నాడు వ్యవసాయ మంత్రి అంటున్నాడు రైతులు అడుక్కుంటారా అని ఏది రైతు బంధు గురించి అడిగితే రుణమాఫీ గురించి అడిగితే బోనస్ గురించి అడిగితే వ్యవసాయ మంత్రి అనే మాట రైతులు అడుక్కుంటారా అని మాట్లాడుతున్నాడు అందుకే మేము అంటున్నాం ఖచ్చితంగా మీ ధోరణి మీ ఆలోచన చాలా దారుణంగా రైతులను యాచించే వారిగా చిత్రీకరించే విధంగా రైతులను దొంగలుగా చిత్రీకరించే విధంగా రైతులు ప్రమాణపత్రం ఇవ్వాలి అని చెప్పేదైతే మీరు పట్టుబడుతున్నారో ఇది ఎంత మాత్రం సహించరాని దుర్మార్గమైన ఆలోచన దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం రైతులకు కూడా పిలుపునిస్తున్నాం మీరు డిమాండ్ చేయండి అధికారులను ఏమైనా మా ప్రజాపాలన దరఖాస్తులను అడగండి ఊరూరికి అధికారులను అడగండి మీరు పెట్టండి లిస్టు మీరు పెట్టండి ప్రమాణపత్రం ఎక్కడవైనా పైసలు ఎక్కడ దుర్వినియోగం చేసిందని అడగండి నిలదీయండి అందరం కలిసికట్టుగా కథం దొక్కుదాం ఈ ప్రభుత్వం మెడలు వంచి వరంగల్ డిక్లరేషన్ పేరిట కొట్టిన ఫోజులు ఏవైతున్నాయో వరంగల్లో వాళ్ళు ఇచ్చిన ప్రమాణపత్రం ఏదైతుందో దాన్ని పట్టుకొని ఒక్కొక్క కాంగ్రెస్ నాయకుడిని నిలదీద్దాం ఖచ్చితంగా అడుగుదాం ఏమైంది మీ మాటలు ఎక్కడ పోయినాయి మీ మాటలు అని చెప్పి ఖచ్చితంగా అడుగుదాం ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం రాసిండు రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు మరి ఆ లిస్టు నీ కాడలేదా నువ్వే రాసినావు ఉత్తరం ఆ రోజు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులని చెప్పు మరి ఇప్పుడు ఏ ఊళ్ళే కౌలు రైతులు ఎంతమందికి ఇస్తావు భూ యజమానులు ఎంతమందికి ఇస్తావు రైతు భరోసా చెప్పు ఇవన్నిటికీ సమాధానం ఖచ్చితంగా రేపు క్యాబినెట్లో చర్చించి రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా చెప్పాలని చెప్పి కోరుతూ ఈ రైతు భరోసాను రైతు బంధును కుదించే కుట్ర బంద్ చేసే కుట్ర రైతును బదనాం చేసే కుట్ర ఏదైతుందో ఈ విషయంలో మాత్రం మేము ప్రభుత్వాన్ని వదిలిపెట్టం ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ మా పార్టీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రేపటి నుంచి క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల్లో మండలాల్లో ఎక్కడికక్కడ రైతులను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మనది ఎందుకంటే రైతు బంధు తెచ్చిందే మనం స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి పథకాన్ని ప్రవేశపెట్టిందే మన పార్టీ టిఆర్ఎస్ పార్టీ తప్పకుండా కేసీఆర్ గారి మానస పుత్రిక అయిన ఈ స్కీమ్ను ఎవరు దీన్ని బొందపెట్టే ప్రయత్నం చేసినా ఎవరు రైతులను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా సహించే ప్రసక్తే లేదు ఏ ఊరు కా ఊరు ఏ మండలం కా మండలం ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం అందరం కథం దొక్కుదాం రైతులను చైతన్యవంతులను చేద్దాం ఖచ్చితంగా సంక్రాంతి లోపలనే ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకి అర్హుడైన ప్రతి రైతుకి ఖచ్చితంగా రైతు భరోసా వీళ్ళు బాకీ పడ్డది ఎకరానికి పదిహేడు వేల ఐదు రూపాయలు బాకీ పడ్డరు అది ఇప్పించే ప్రయత్నం కూడా మనమే చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి రేపు క్యాబినెట్లో సరైన నిర్ణయం తీసుకొని బుద్ధి తక్కువ ఆలోచనలు చేయొద్దని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు బ్రదర్ రేపు క్యాబిన నేనేమంటున్నా రేపు క్యాబినెట్ తర్వాత ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది ఎవరికి ఎత్త కొడుతుంది అన్నీ తెలుస్తాయి మాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా ఈ స్కీమ్ను మొత్తానికి బొంద పెట్టాలనేది వాళ్ళ ఆలోచన ఇక మాకున్న ఇన్ఫర్మేషన్ గది ఒక ఒక సేమ్ రుణమాఫీ చేసినామన్నారు ఇప్పుడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రుణమాఫీని పన్నెండు వేల కోట్లు ఇచ్చి అయిపోయింది అయిపోయింది అయిపోయిందని ఎత్తగొట్టుకున్నారు చారాన ఇచ్చి మొత్తం అయిపోయిందని రూపాయి అంత కట్టినామని చెప్పి నరికినరు ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేస్తుంటారు మేమేమంటున్నామంటే రైతులను మీరు ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం కాడ ఉంది ఎవలకి ఎంత భూమి ఉన్నది ఎవరు కౌలు రైతు ఎవలు ఎవల ఖాతా నెంబర్ ఏంది ఎవలకి రైతుబంధు ఎంత ముట్టింది మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు ఎవరు ఎప్పుడు ఇచ్చిండ్రు ఇవన్నీ ప్రభుత్వం కాడు ఉన్నాయి కొత్తగా ఎందుకు మళ్ళీ ప్రమాణపత్రం రాసియాలి మాకైతే అర్థమవుతలేదు అదేదో రైతులు దొంగలు అన్నట్టు మళ్ళీ వాళ్ళు తపన తప్పిదారి ఆ ప్రమాణపత్రం మళ్ళీ ఏమైనా ఉంటే రేపు కేసు పెట్టేటట్టు రేపు ఏమైనా ఆగం చేసేటట్టు మళ్ళీ ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో మనకు తెలియదు అందుకే భయపెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తుందో రైతులను తప్పకుండా దీన్ని మా తరఫున మా పార్టీ తరఫున నిరసిస్తాము తప్పకుండా ప్రతిఘటిస్తాం సబ్ కమిటీ ఐదేళ్ల తర్వాత రిపోర్ట్ ఇస్తుందని మాకున్న సమాచారం ఐదేళ్ళు అయిపోయినాక వీళ్ళు దిగిపోయాక అప్పుడు ఇస్తారు రిపోర్ట్ ఏం సబ్ కమిటీ అయినా అర్థం కాదు కొత్తగా కొండం దవ్వి వెల్కన్ పడతారు ఎవడనా అసలు ఏం చేసింది సబ్ కమిటీ సంవత్సరం నుంచి ఇప్పటివరకు రూపాయి రైతు భరోసా అయ్యలే మేము పెట్టిపోయిన ఏడు వేల ఐదు వందల కోట్లు తర్వాత వీళ్ళు ఒక్కసారి ఇచ్చిండ్రు ఒక సంవత్సరం మొత్తంలో ఒక రూపాయాన్ని ఇచ్చిందా ఈ ప్రభుత్వం ఆ రోజు మేము పెట్టిపోయిన పైసలు వీళ్ళు వచ్చినాక వంచిరు తప్ప అది కూడా దిక్కులేక మూడు నాలుగు నెలలు వంచిరు